నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. మంగళగిరి నియోజకవర్గం వ్యాప్తంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులు పురోగతిపై అధికారులతో లోకేష్ సమీక్ష. వైఎస్ఆర్సీపీ నేతల అరెస్ట్ మీద ఉన్న శ్రద్ధ రాష్ట్ర అభివృద్ధి మీద లేదు. సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఫైర్. తిరుమల అన్నమయ్య భవనంలో నిర్వహించిన టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో 58 ఎజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు. జగన్ పర్యటనకు అనుమతులు లేవని నోటీసులు ఇచ్చినా ఎందుకు పాల్గొన్నారు? మాజీ మంత్రులు రజనీ, రాంబాబులను ప్రశ్నించిన పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే, IT మరియు ఇతర కంపెనీలు మంగళగిరికి వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాయని, భవిష్యత్తులో 50,000 మంది పనిచేసేందుకు అవకాశం ఉందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరి నియోజకవర్గం వ్యాప్తంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులు పురోగతిపై ఉండవల్లి నివాసంలో అధికారులతో మంగళవారం నాడు సమీక్ష సమావేశం నిర్వహించారు. కూటమి పార్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపు కేసులు, అరెస్టుల మీద ఉన్న శ్రద్ధ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడంపై లేదని అనకాపల్లి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
గడిచినటువంటి 15 మాసాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద ఏ రకంగా కేసులు పెట్టాలి, ఏ రకంగా ఈ పార్టీని నిర్వీర్యం చేయాలి, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టాలనేటువంటి దాని మీద పెట్టినటువంటి శ్రద్ధ ఈ 15 నెలల్లో ప్రజల మీద, ప్రభుత్వం మీద, రాష్ట్రం మీద పెట్టుంటే కాస్త మంచన్న రాష్ట్రానికి జరిగేదని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. సరే, కింద స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి, సోషల్ మీడియా యాక్టివిస్టుల దగ్గర నుంచి, గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి, చివరికి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం వరకు అనేక కేసులు, దాదాపు 2700, 2800 కేసులు ఈ గత 15 మాసాల్లో ఈ ప్రభుత్వం పెట్టింది. ఈ మధ్యకాలంలో కూడా మీరు అందరూ చూశారు, మా పార్టీ సీనియర్ పార్లమెంటేరియన్, మూడు సార్లు మూడోసారి ఎంపీగా వ్యవహరిస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద మొన్న రీసెంట్గా వారిని విచారణకు పిలవడం, వారిని అరెస్ట్ చేయడం, నిన్న సెంట్రల్ జైలు కూడా తరలించడం, రిమాండ్కి వేయడం అనేటువంటిది మీరు అందరూ కూడా చూశారు. వాస్తవానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ రాష్ట్ర ప్రభుత్వం కింద అనేకమైనటువంటి ఉంటాయి. సిఐడి ఉంటుంది, లేదా డిపార్ట్మెంట్ అనుకున్నటువంటి డిఫరెంట్ ఏజెన్సీస్ ఉంటాయి, లేదా వీరు నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి. ఈరోజు ప్రధానంగా నడుస్తున్నటువంటి ఈ సిట్ ఎంక్వైరీ, ఈ లిక్కర్ దాని మీద ఏదైతే ఈ అక్రమ కేసు ఏదైతే ఉందో, ఈ అక్రమ కేసు మీద నడుస్తున్నటువంటి సిట్ ఎంక్వైరీ, సిట్ని నియమించారు. ఇందులో కొంతమంది అధికారుల్ని పెట్టడం జరిగింది. కానీ తీరా చూస్తే అసలు సిట్ ఎంక్వైరీ అనేటువంటిది అందులో ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారా, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి పత్రికలు, తెలుగుదేశం పార్టీకి గెజిట్ పేపర్ లాంటి రెండు పత్రికలు, ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి చేస్తున్నటువంటి ఈ వీరి విచారణని సిట్టు వారి విచారణగా టేకప్ చేస్తున్నా అనేటువంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏదన్నా ఒకరి మీద ఒకరిని అరెస్ట్ చేసే పోయే ముందో, లేదా ఫలానా వ్యక్తిని రిమాండ్కి తీసుకునేటువంటి దానికి ముందో ఓ ప్రధానమైనటువంటి స్టోరీ వస్తుంది. ఈనాడులో ఒక బ్యానర్ ఐటము, ఆంధ్రజ్యోతిలో ఒక బ్యానర్ ఐటము. దాని నుంచి ఓ వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో మనం ఏం జరగబోతుంది అనేటువంటిది మనకు అర్థమైపోతుంది.
ఈరోజు సరే నిన్న మిథున్ రెడ్డి గారిని చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం కానీ సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం. కావాలని కక్షపూరితమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా మా సీనియర్ పార్లమెంటేరియన్ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది అనేటువంటిది మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం. తీరా ఈరోజు చూస్తే ఇది ఈనాడు పేపర్. దీంట్లో ఈరోజు బ్యానర్ ఐటమ్ బిగ్ బాస్ జగనే. ఇది ఒక ఆర్టికల్. సరే, దీంట్లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ, ఆ విషయాలు వాటి జోలికి వెళ్దాం. ఇది ఆంధ్రజ్యోతి పేపర్. దీంట్లో కూడా దీనికి ఒక సపరేట్ ముడుపుల మూల విరాట్, ముడుపులు మూల విరాట్కే అని చెప్పి ఇది ఒక ఆర్టికల్. ఛార్జ్ షీట్లో ఏం రాయాలో, ఎంక్వైరీలో ఎవరేం చెప్తారో, ఎవరు ఏ విట్నెస్లో, ఎవరెవరి మీద కేసులు పెట్టాలో, ఎవరిని తర్వాత అరెస్ట్ చేయాలో, ఇవన్నీ సిట్టు చెప్పదు, ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తాయి. ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తే దాని ప్రకారం
తిరుమల అన్నమయ్య భవనంలో నిర్వహించిన టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో 58 ఎజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేశారు. 3 క్యూ కాంప్లెక్స్ నిర్మాణ సాధ్యాసాధ్యాలపై అధ్యయనం కోసం కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు ఈవో శ్యామలరావు తెలిపారు. శీలా తోరణం, చక్రతీర్థం అభివృద్ధికి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. టీటీడీ ఆలయాల నిర్మాణాలపై విధి విధానాలపై అధ్యయనానికి సబ్ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
వాళ్ళు క్యూ లైన్ లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దీన్ని నివారించడానికి వారికి కూర్చుని కంఫర్టబుల్ గా కూర్చుని తర్వాత వారి సమయం వచ్చినప్పుడు వారి దర్శనానికి వెళ్ళేలాగా చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా ఒకసారి పరిశీలించి చేయడానికి ఒక ఎవరినైనా కన్సల్టెంట్ తీసుకుని ఒక కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవాలనేది కూడా చేయడం జరిగింది. వచ్చేవాళ్ళు లక్షల్లో ఉంటారు, వసతి దొరికేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటుంది. 300 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు లేకపోతే శ్రీవాణి టికెట్ ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చించడానికి, అధ్యయనం చేయడానికి ఇది ఒక కన్సల్టెంట్ కూడా ఎంగేజ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అలిపిరి శ్రీవారి మెట్ల నడక మార్గాల్లో చాలా మంది వేల కొద్ది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. వారికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. శిలాతోరణం, చక్రతీర్థం అనేది చాలా ముఖ్యమైన ప్రాంతాలు మనకి తిరుమలలో. శిలాతోరణం అనేది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం అది ఒక హెరిటేజ్ సైట్. అది చక్రతీర్థం కూడా చాలా ముఖ్యమైనది. భక్తులకి అక్కడ సరైన సౌకర్యాలు లేదు. అవన్నీ కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కానీ అక్కడ మనము టీటీడీ తరపు నుంచి అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది.
సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్ వద్ద మాట్లాడుతున్న మాజీ మంత్రులు రజనీ, రాంబాబు. సత్తెనపల్లి గ్రామీణ సత్తెనపల్లి వైకాపా అధినేత జగన్ రెంటపాళ్ల పర్యటనకు అనుమతి లేదని, ఈ కార్యక్రమంలో శాంతి భద్రతలు సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని, మీరు పాల్గొనవద్దని ముందుగానే నోటీసులు అందజేసినా ఎందుకు హాజరయ్యారు? మీ నియోజకవర్గం నుంచి ఎంతమందిని ఆ ర్యాలీకి సమీకరించారు అని మాజీ మంత్రులు విడదల రజని, అంబటి రాంబాబులను పోలీసులు ప్రశ్నించారు.
స్టేషన్కు హాజరై వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి ఎంక్వైరీలో పాల్గొనడం జరిగింది. అలాగే రజనీ గారు కూడా మరొక కేసులో మళ్ళీ అర్బన్ పోలీస్ స్టేషన్కు వెళ్ళవలసిన అవసరం ఉంది. అర్బన్ పోలీస్ స్టేషన్లో కూడా మా మీద కేసు పెట్టారు. అప్పుడు మేము వచ్చి విచారణలో హాజరై వెళ్ళటం జరిగింది. ఈరోజు ఆమె అంతకు ముందు రాలేదు కాబట్టి ఈరోజు అక్కడ కూడా హాజరైన తర్వాత వెళ్ళటం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, మేమిద్దరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులం. మా మీద కేసులు పెట్టి ఇలా పోలీస్ స్టేషన్కు తిప్పేటటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం పనిగట్టుకు చేస్తున్నది. నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల వచ్చిన సందర్భంలో మేమందరం కూడా ఆయన వెంట వచ్చాం. రెంటపాళ్లే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పర్యటనకు వెళ్ళినా వారి వెంట మేము వెళుతూ వస్తూ ఉన్నాం. ఇవాళ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర కానీ ఎక్కడైనా ఆయన వెంట వెళుతూ ఉన్నాం, ఫాలో అవుతూ ఉన్నాం. కానీ ఎప్పుడు ఇలాంటి కేసులు పెట్టిన పాపాన పోలేదు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా సత్తెనపల్లి వచ్చాడు. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు బాదుడే బాదుడనే కార్యక్రమంలో ఆ రోజున వారు కూడా వేలాది మంది వచ్చి పాల్గొన్నారు. వాళ్ళ మీద మేము ఎప్పుడూ కేసులు పెట్టలేదు. అలాగే యువగళం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్రలో వచ్చాడు.
అక్కడ నుంచి అటు తిరిగి వెళ్ళిపోయాడు అనుకో, అప్పుడు కూడా మేము ఎవరి మీద కేసులు పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన తప్పకమనే, అందువల్ల ఆయన తీసేవా, ఆయన తీసుకెళ్ళవా పక్కే. అందువల్ల మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, కావాలని లాగేవయ్యా, కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద కేసులు పెట్టాలి, లోపలేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మిథున్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడైనటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు, కోర్టులో పెట్టారు. ఆయన దించబోయే బాబు, కోర్టులో పెట్టారు, పెట్టి పోలీస్ స్టేషన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ విధంగా కావాలని లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేస్తున్నారనేది మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. కాబట్టి తీసేవా, తాగి వచ్చాడు కూడా. కాబట్టి మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, ప్రజలు అర్థం చేసుకోండి, ఏ విధంగా ఈ పరిపాలన సాగుతూ ఉన్నదో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మేము పరిపాలన చేశాం, మంత్రులుగా చేశాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను. ఇవాళ సత్తెనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు? శాసనసభ్యులుగా ఉన్న ఆయన ఎక్కడున్నాడు? ఒక ఆయన డీఫ్యాక్టో శాసనసభ్యుడు వచ్చాడు, ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి, ఆయన కాంట్రాక్టరు డిఎన్ఆర్ అంట. ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టు నుంచోవాల్సి వస్తుంది. ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి, మీరెళ్ళి చేతులు కట్టుకు నుంచునేదేమో ఆ కాంట్రాక్టర్ దగ్గర. ఏందే నాకు అర్థం కాలేదు, ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఆ ఎమ్మెల్యే గారికి రాసి ఇచ్చేసాడు కాంట్రాక్ట్ మొత్తాన్ని. ఇవాళ వెళ్ళి అక్కడ కూర్చొని రాజకీయం చేసుకోవాల్సిన పరిస్థితి, చేతులు కట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఈ సత్తెనపల్లిలో ఉన్నటువంటి స్థలాలన్నీ ఆక్రమించుకుంటాడు, డిస్ప్యూట్లో ఉన్నాయి, దాన్ని ప్లాట్లు వేస్తాడు, అమ్ముతూ ఉంటాడు. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. లిక్కర్ స్కామ్ అంటున్నారు కదా, నేను ఒకటి మనవి చేస్తున్నా. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో 4 బార్లు ఉన్నాయి, అవునా? 4 బార్లు ఉన్నాయి. అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బార్లు బిడ్లు వేసి తీసుకున్నారు. ఇవాళ ఓనర్లు ఉన్నారండి ఆ బారుల్లో?
ముగ్గురు దానిలో ఓనర్లు లేరు. డిఎన్ఆర్ గారు ఎవరు చేస్తే వాళ్ళని పెట్టారు, ఓనర్లు తరిమేశారు. ఇంతకన్నా దారుణం ఏం కావాలి? అసలు నేను మనవి చేస్తున్నా, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేము మంత్రులుగా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎక్కడన్నా బెల్ట్ షాప్ ఉండి పట్టుకుంటే నేను ఫోన్ కూడా చేసేవాడిని కాదు. ఇవాళ ఎక్కడ పెడితే అక్కడ బెల్ట్ షాపులు కదండి. ఏమిటండి ఈ దారుణం? ఈ లిక్కర్ స్కామ్ ఎవరు చేస్తున్నారండి? చంద్రబాబు చేస్తున్నాడు, ఇక డిఎన్ఆర్ చేస్తున్నాడు, అక్కడ లోకేష్ చేస్తున్నాడు, మంత్రులంతా కూడా చేస్తున్నారు. ఇవాళ లిక్కర్ స్కాములన్నీ కూడా డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టి వేధించాలి, లోపలేయాలి.
ఆషాఢ మాసం ముగింపు సందర్భంగా భక్తులు అమ్మవారిని 27 లక్షల రూపాయల విలువైన కరెన్సీ నోట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. కోనసీమ జిల్లా ముమ్మడివరం మండలం పరిధిలోని చెయ్యేరు గున్నేపల్లిలో కొలువైన గ్రామ దేవత సత్తమ్మ తల్లిని 27 లక్షల రూపాయల విలువైన కరెన్సీ నోట్లతో అలంకరించారు. 500, 200, 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయల నోట్లను దండలుగా గుచ్చి అంతరాలయం లోపల అమ్మవారు పోతురాజు విగ్రహాలను ముస్తాబు చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మాజీ మంత్రి రోజాపై జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తీవ్ర విమర్శలు చేశారు. రప్ప రప్పగాళ్లంతా రోడ్లెక్కి మాట్లాడుతుంటే మనమంతా ఎక్కడున్నామో అర్థం కావట్లేదు. మాజీ మంత్రి రోజా ఎమ్మెల్యే నా కొడుకులని అంటుంది. ఆమె ఆడదో మగదో ఎవరికీ తెలియదు. అలా అంటే జగన్ కూడా రోజా కొడుకేనా అని ఎమ్మెల్యే మండిపడ్డారు.
పోతే ఈ రఫా రఫా గాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనమంతా ఎక్కడున్నామో అర్థం అవట్లే నాకు. ఇవాళ రోజా మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికీ తెలియదు. అది మాట్లాడుతూ అంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతూ ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత?
నా వయసు ఎంత, రోజా వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాపుల్ని ఉసుగొల్పి వాళ్ళతోనే స్టేట్మెంట్లు. అంబటి రాంబాబు, పేరు నాని, పనికిమాలోళ్ళంతా వచ్చి డబ్బుంటే అరెస్ట్ చేసుకోమన్నారు. వీళ్ళు ఒకటే వంక. వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడవాళ్ళు తిట్టి, చంద్రబాబు నాయుడు తిట్టి, కన్నాలేసి వీళ్ళందరూ ఇవాళ ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తున్నాం, మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి వీళ్ళు ఒకటి వెనకాల. ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు. దాంట్లో ఎలాంటి ఆశ ఇది లేదు. ఎందుకంటే గజ దొంగ అతను. వీళ్ళందరూ మామూలు దొంగలు అయితే గజ దొంగ. లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు, గనులన్నీ దోచుకున్నారు, ఇసుకంతా దోచుకున్నారు, అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఇక్కడ శాసనసభ్యుడు మళ్ళీ రోడ్డెక్కి అంతా మర్చిపోయారు. మనం ఇంటింటికి ఒక ఖాతా పెట్టి డబ్బు లాక్కున్నటువంటి లూటీ చేసిన వ్యక్తి అయినటువంటి కొట్టు సత్యనారాయణ కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు. సంవత్సర కాలంలో ఎవరు మర్చిపోరు. ఇవాళ బాధితుల సంఘంగా కొట్టు సత్యనారాయణ బాధిత సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారో ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి చెప్పారు. ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మాజీ శాసనసభ్యులు ముళ్ళపూడి కృష్ణారావు గారిని వేదిక నాంచాలని కోరుతున్నాం.
ఇబ్రహీంపట్నం మండలం చిలకలూరులోని మంగళవారం శ్రీనిధి గ్రూప్ లో నగదు గోల్మాల్ కలకలం రేపింది. బుక్ కీపర్ కాండ్రు సుమ 13 గ్రూపులకు సంబంధించిన 11 లక్షలకు పైగా నిధులను కాజేశారని ఆరోపణలు వచ్చాయి. గ్రామస్తులు నిలదీయడంతో ఆమె నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. డబ్బులు అడిగినందుకు గ్రామ పెద్ద కాటేపల్లి సుబ్బారావుపై లైంగిక వేధింపుల కేసు పెట్టిందని సభ్యులు ఆరోపించారు.
పల్లి శిరీష, చిలుకూరు గ్రామం నుంచి వచ్చాను సార్. కాండ్రు సుమ అనే అమ్మాయి మా శ్రీనిధి డబ్బులు తీసేసుకొని మేము తీసుకోలేదు ఇవన్నీ మా మీద ఆరోపణలు చేస్తుంది సార్. ఆరోపణలు చేస్తే మేము ఎందుకు కట్టలేదు ఏంటి అని కనుక్కున్నాం సార్. 5 నెలలు అవుతుంది సార్ శ్రీనిధి తీరిపోయి. శ్రీనిధి తీరిపోయి 5 నెలలు అయ్యాలకే సీసీ గారు రామారావు గారు అనే ఆయన తమ్ములు వేయించుకోవడానికి వచ్చేస్తారు మా గ్రామానికి. మా గ్రామానికి వచ్చిన తర్వాత ఆయన్ని మేము కలిసాం సార్. కలిస్తే మా శ్రీనిధి తీరిపోయి 5 నెలలు అవుతుంది, మాకెందుకు ఇంకా శ్రీనిధి పెట్టలేదు సార్ అని అంటే, మండలం మొత్తం బ్లాక్లో ఉందమ్మా, మీ ఒక్క గ్రామమే కాదు, కట్టకుండా ఉన్నారు కాబట్టి అందరిని ఆఫ్ చేసామని చెప్పారు సార్. చెప్పిన తర్వాత బాకీలు కట్టినోళ్ళని ఆఫ్ చేశారు సార్. కట్టినోళ్ళని ఎందుకు ఆఫ్ చేశారు మేము వాళ్ళని అడిగాం సార్. ఆయన అడిగిన తర్వాత అమ్మ మీ గ్రూప్ పేరు ఏం పేరు అని అడిగారు సార్. మాది పలానా సౌభాగ్యలక్ష్మి, ఇంకో గ్రూప్ మా ఫ్రెండ్ ఉంది సార్, వాళ్ళు వనిత గ్రూప్ అని 2 గ్రూపుల పేరు ఇచ్చాం సార్ ఆయనకి. ఇచ్చిన తర్వాత మీరు ఆయన మాకు ఆయనే నంబర్ ఇచ్చారు సార్. నేను మొత్తం డీటెయిల్స్ మొత్తం కనుక్కున్న తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి అమ్మ, నీకు మొత్తం చెప్తానని అన్నారు సార్. వెళ్ళిన తెల్లారి నేను ఆయనకు ఫోన్ చేశాను సార్, కనుక్కున్నారా లేదా అని ఫోన్ చేశాను సార్. ఫోన్ చేస్తే ఉందమ్మా, బాకీ అయితే ఉంది, ఎంత ఉందని చెప్పలేదు, బాకీ అయితే ఉంది మీ 2 గ్రూపుల మీద, ఒకసారి మండల ఆఫీస్కి వచ్చి కలవమన్నారు సార్. అయితే మా గ్రూప్లో వాళ్ళని ముగ్గురిని ప్రెసిడెంట్, సెక్రటరీ, నేను ఆ గ్రూప్లో వాళ్ళు ప్రెసిడెంట్, సెక్రటరీ, ఆ అమ్మాయి ఇద్దరు, మొత్తం ఐదుగురు వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రామారావు గారిని అడిగితే అప్పుడు దాకా బాకీ ఉందని చెప్పిన ఆయన, వేరే ఆయన కనుక్కుంటే తెలిసింది, ఎంత బాకీ ఉందో నాకు తెలియదమ్మా అని వేరే ఆయన రవీంద్ర గారు అని ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చాడు సార్. ఫోన్ నెంబర్ ఇస్తే ఆయన ద్వారా మేము కనుక్కున్నాం సార్. ఆయన ఫోన్ చేసాం మేము, ఏంటండి ఇలాగ మాకు శ్రీనిధి అమౌంట్ మాకు బాకీ ఉందని చెప్పారు, 5 నెలలు అవుతుంది మేము కట్టి కూడా, మా బాకీ ఎందుకు తీరలేదు, బాకీ ఎందుకు చూపిస్తుందని మేము అడిగాం సార్. అడిగితే ఆయన మీ గ్రూప్ పేరు ఏం పేరమ్మా అని అంటే మళ్ళీ ఆయనకి మళ్ళీ పలానా సౌభాగ్యలక్ష్మి అని చెప్పాం సార్. చెప్తే ఆయన ఫోన్లో చూసి మీ గ్రూప్కి 1,70,000 బాకీ ఉంది, వనితా గ్రూప్కి 1,40,000 బాకీ ఉందని చెప్పాడు సార్. అయితే ఆయన చెప్పిన సమాచారం ప్రకారం మేము ఇంటికి వచ్చి మా గ్రూప్ వాళ్ళందరినీ సమావేశపరచుకొని సాయంత్రం పూట గ్రూప్ మీటింగ్ వేసుకున్నాం సార్.
మోపిదేవి గ్రామంలోని శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం మంగళవారం భక్తులతో కిటకిటలాడింది. ఈ రోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా పలు ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. తొలుత నాగపుట్టలో పాలు పోసి అనంతరం స్వామివారికి పూజలు చేశారు. భక్తులకు అవసరమైన ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు పర్యవేక్షించారు.
గుంటూరు జిల్లా పెదనందిపాడు ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ 10వ బెటాలియన్ వారు విపత్తుల సమయంలో ప్రమాదాల నివారణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎన్డీఆర్ ఎస్ఎఫ్ఐ దీపక్ కుమార్ పాల్గొని వరదల్లో చిక్కుకున్న ప్రజలను రోడ్డు ప్రమాదంలో ఏదైనా జరిగితే ఎలా కాపాడుకోవాలో ప్రయోగాత్మకంగా వివరించారు. Head constable A Chandrasekhar, V Srinivasarao పాల్గొన్నారు.
పట్టుకుంటారు.
ఇది గవర్నమెంట్ తయారు చేపించి ఇచ్చింది అనమాట. ఓకే, ఇది కొన్నది ఫ్యాక్టరీ మేడ్, ఇది మనం తయారు చేసింది కాదు, ఫ్యాక్టరీలో తయారు చేసింది. అయితే ఈ లైఫ్ జాకెట్ వేసుకుంటే 72 గంటలు అంటే 3 రోజులు ఎటువంటి వాటర్లో పడ్డా మునిగిపోము. మనిషి బాడీ మీరు ఎలకలుగా పడుకున్నా లేదంటే మామూలుగా పొట్టవైపు పడుకున్నా మునిగిపోరండి. 72 గంటలు తేలుతూనే ఉంటారు. 72 గంటలు అంటే 3 రోజులు ఏదో ఒక ఒడ్డుకి వెళ్ళిపోతాం కదా, నీళ్ళలో పడ్డం అక్కడే ఉన్నాం కదా. అందుకని సేఫ్టీ మీరు ఎక్కడైనా రైట్ అప్పుడు బొంగులేస్తాం కదా, వాటిని మీరు సినిమాలో చూసే ఉంటారు కదా, ఒక నావలా కట్టుకొని ఒక బొంగుతో నెట్టుకుంటా పోతా ఉంటారు. కానీ అదే మునిగిపోతారు, మునగరు కదా. సేమ్ ఇవి కూడా అంతే, మన ప్రాణాన్ని మన ఇంట్లో మన చుట్టుపక్కల ఉండే వాటితో మనం కాపాడుకోవచ్చు. దాని గురించి ఎందుకు చూపెడుతున్నాం అంటే, ఒకవేళ మన ఇంట్లో రావచ్చు, మనకు తెలిసిన చుట్టాల్లో రావచ్చు వరద, ఎక్కడైనా రావచ్చు వరద, లేదంటే మనం నది దగ్గరికి వెళ్ళాం, అచానక్ ఏదైనా మునిగిపోయే పరిస్థితి వచ్చింది, ఇలాంటి ఏదైనా దగ్గరలో ఉన్నాయి దాన్ని పట్టుకొని తేలుకుంటూ రావచ్చు కదా. కదా మన బిల్డింగ్ పడ్డప్పుడు కానీ లేదా బయట యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, నేనేం చేయాలి? తనకి పట్టుకున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇంట్లో వాటర్ పైప్ ఉందనుకోండి, మోటార్ ఉంది, ఒక పైప్ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.